అండ్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వేపాకు అయితే తీసుకొచ్చాను. ఎప్పుడైనా చేదు నూరి కొంచెం పడదాము అంటే కనుక పచ్చాకులు అయితే ఎక్కువ రోజులు ఉండట్లేదు. అలాగని చెప్పి చేదు పట్టే రోజు ఆకులు అయితే దొరకట్లేదు. పొడి చేసి ఉంచేస్తే ఎప్పుడైనా గబుక్కున కొంచెం పొడిని వేడి నీళ్ళు వేసి తాగించవచ్చు కదా అని అక్క ఇంటి దగ్గర చెట్టు ఉంటే నాలుగు రబ్బలు తెంపుకొచ్చాను. చూడండి, చెట్టునే కదా అనుకుంటాం కానీ ఎంత మురికి వచ్చిందో, ఎందుకంటే ధూళి దుమ్ము వాటిపైన కూడా ఉంటుంది కదా. సో నీట్గా కడిగేసి ఎండబెట్టేసాను. ఇలాగ ఎండబెట్టేసిన తర్వాత చక్కగా గ్రైండ్ చేయించాను అనమాట. పౌడర్లా చేసేసాను. తక్కువ చేశానండి, ముందు అది నిల్వ ఉంటుందా లేదా ఎలా ఉంటుందో తెలియాలి కదా. సో ఇలా పొడి చేసి ఉంచేసుకున్నాను అనుకోండి, మార్నింగ్ ఎప్పుడు కావాల్స్తే అప్పుడు కొంచెం వాటర్లో వేసి పట్టేయచ్చు, హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా ఆ టైంకి నేను వేపాకు కోసం వెతుక్కో అక్కర్లేదు. అందులో కొంచెం పసుపు అలానే తులసాకులు ఉంటే తులసాకులు కూడా వేసుకోవచ్చు. వీడియోస్ లైక్.